దోనెలో Republic Party of India MSF విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. Don Congress party incharge doctor Garlapati Madduleti Swamy, ఇతర నాయకులు పాల్గొని డాక్టర్ B R Ambedkar విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలర్పించారు. ప్రసంగాల్లో Ambedkar రాజ్యాంగం ప్రతి పౌరుడికి సమాన హక్కులు, స్వేచ్ఛ, న్యాయం అందించిందని, దళిత, గిరిజన, బలహీన వర్గాల అభివృద్ధికి ఇది మార్గదర్శకమని పేర్కొన్నారు.
B R Ambedkar గారిని డ్రాఫ్టింగ్ కమిటీకి చేరి అనేక విధాలైనటువంటి ప్రజలు ఎలా ఉండాలి, మరి అదేవిధంగా అధికారులు ఎలా ఉండాలి, రాజకీయ నాయకులు ఎలా ఉండాలి అనే అంశాలన్నింటినీ కూడా క్రోడీకరించి భారత రాజ్యాంగాన్ని మరి మేధావులందరూ కలిసి, ఎస్పెషల్లీ మన భారత పితామహుడు, రాజ్యాంగ పితామహుడు అయినటువంటి డాక్టర్ B R Ambedkar గారిని డ్రాఫ్టింగ్ కమిటీకి చేరి ప్రజలు ఎలా ఉండాలి, మరి అదే.